ఒక మనిషి ధర్మ మార్గంలో నడవాలి అంటే తన చుట్టూ ఉన్నవారు కూడా ధర్మం తెలిసిన వారు అయి ఉండాలి. ఉదాహరణకి dasarada maharaju గారిని చూస్తే ఆయన ధర్మాత్ముడు, కుబేరునితో సమానమైన ఐశ్వర్యం కలవారు, విశాలమైన గొప్ప రాజ్యం, ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసుకునేవారు. ప్రతిభ కలిగిన పౌరులకు తగిన కానుకలు ఇస్తూ వారి ప్రతిభను ప్రోత్సహించేవారు. ప్రజల శ్రేయస్సు కోసం, రాజ్య సంక్షేమం కోసం ఎన్నో యజ్ఞాలు చేసేవారు. తన రాజ్యంలో ఉండడానికి ఇల్లు లేనివాడు కానీ, తినడానికి తిండి లేనివాడు కానీ, కట్టుకోవడానికి సరైన బట్ట లేనివాడు కానీ ఒక్కరైనా ఉండేవారు కాదంట. అంత గొప్పగా రాజ్య పరిపాలన చేయడం అంత సులభం అంటారా? ఖచ్చితంగా సాధ్యమే. ఎప్పుడైతే మన చుట్టూ ఉన్నవారు మంచివారై నిరంతరం మన చేత మంచి పనులు చేయిస్తూ మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటే అప్పుడు అదంతా తప్పకుండా సాధ్యమవుతుంది. మరి అలా దశరథుడిని మంచి మార్గంలో నడిపించడానికి కులగురువు వశిష్ఠులతో పాటు 8 మంది మంత్రులు కూడా ఉండేవారంట. Jai Sriram సీతారాం. నేటి ప్రశ్న: దశరథుడి 8 మంది మంత్రులలో అత్యంత సన్నిహితుడు, నమ్మకమైన వాడు అయిన మంత్రి ఎవరు?